కేసీఆర్ పట్ల ఉన్న అభిమానం, ప్రజలకు, సింగరేణి కార్మికులకు కల్పించిన ప్రయోజనాలు కార్పొరేషన్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తాయని రామగుండం ఎన్నికల ఇన్ఛార్జ్ మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆశాభావం వ్యక్తం చేశారు. ప్రజాపాలనను కొనసాగించడంలో విఫలమైన కాంగ్రెస్ ఎన్నికల నేపథ్యంలో అప్రజాస్వామిక విధానాలకు పాల్పడుతుండడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎన్నికల్లో మెజారిటీ డివిజన్లను గెలుచుకొని మరోమారు రామగుండం మేయర్ స్థానాన్ని కైవసం చేసుకుంటామంటున్న కొప్పుల ఈశ్వర్తో మా correspondent Pudari Kumar face to face.
Ramagundam municipal corporation ఎన్నికల వ్యవహారంపై మనతో మాట్లాడేందుకు మాజీ మంత్రి, ఎన్నికల ఇన్ఛార్జ్ కొప్పుల ఈశ్వర్ గారు సిద్ధంగా ఉన్నారు. రాబోయే మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల పట్ల బీఆర్ఎస్ పార్టీకి ఉన్న అంచనా ఏంటి రామగుండం కార్పొరేషన్ సంబంధించి?
అంటే ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి వెలువ ఉంది. గత ప్రభుత్వం కానీ తర్వాత కేసీఆర్ గారి పైన ఉన్నటువంటి అభిమానం చెక్కు చెదరలేదు. ఎందుకంటే ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో రామగుండం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో కావచ్చు, అదేవిధంగా సింగరేణి కార్మికులకు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడంలో కావచ్చు, తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక విషయాలలో పరిముఖ్యంగా చెప్పాలంటే సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ప్రాంత యువకులు చదువుకున్నటువంటి వాళ్లకు మంచి విద్యా అవకాశాలు ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ మెడికల్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజల లోపట సింగరేణి కార్మిక కుటుంబాల లోపల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజల లోపట మంచి ఒక స్పందన ఉన్నది. కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి కావచ్చు, చాలా అంటే పోలీసులను ఉసిగొల్పి ఇప్పటికే ఒకటో నెంబర్ డివిజన్లో మాకు వేసినటువంటి కార్పొరేటర్ను బలవంతంగా, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి కార్పొరేటరు నామినేషన్ వేసినటువంటి అతన్ని కూడా బలవంతంగా బెదిరించి మరి సరెండర్ చేసినటువంటి విషయం కూడా కనబడుతుంది. రాత్రి నుంచి ఈరోజు మూడు గంటలకు విడ్రా విడ్రాల్స్ ఉన్నాయి కాబట్టి మాకు సంబంధించినటువంటి ఎవరెవరైతే గెలుస్తారో, ఎవరెవరైతే థ్రెట్ ఉందో వాళ్ళందరిపైన కూడా ఒక వేధింపులు నడుస్తూ ఉన్నాయి. అంటే వాళ్ళకు కనీసమైనటువంటి విలువలు పాటించకుండా పోలీసు ఉన్నత అధికారులు కూడా డిఎస్పి స్థాయి లాంటి వాళ్ళు, సిఐ స్థాయి లాంటి వాళ్ళు నాయకుల ఇండ్ల దగ్గర తిరిగి మీరు సరెండర్ అవుతారా కారా అనేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో చాలా దుర్మార్గంగా ఉన్నది. ఎందుకంటే గతంలో కూడా మేము ప్రభుత్వంలో పది సంవత్సరాలు ఉన్నాము, ఎన్నడూ కూడా ఇటువంటి విధానం చూడలేదు. ఇప్పటికే నేను సిపి గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, ఎన్నికల అధికారి అయినటువంటి రిటర్నింగ్ ఆఫీసర్ కంప్లైంట్ చేయడం జరిగింది, కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ ఒత్తిళ్లు ఈరోజు కూడా ఎవరు విడ్రాల కోసం అంటే బీఫామ్ ఫామ్ సబ్మిట్ చేయడం కోసం రావ వచ్చే వాళ్ళను కూడా కిడ్నాప్ చేసేటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. మరి లక్ష్మీనగర్ ప్రాంతంలో కూడా నిన్న రాత్రి నుంచి కూడా ఒక వాతావరణం క్రియేట్ చేసిండ్రు. ఇది కరెక్ట్ కాదు. ఎన్నికలలో ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటును తమ ఓటు హక్కును వినియోగించుకొని వారికి ఇష్టమైనటువంటి ప్రజాప్రతినిధిని ఎన్నుకునేటువంటి ఆ స్వేచ్ఛ ఉండాలి. కానీ రామగుండంలో ఆ స్వేచ్ఛ కొరబడ్డట్టుగా కనబడతా ఉంది. ఒక విచిత్రమైన వాతావరణాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు. కార్పొరేట్గా పోటీ చేసేటువంటి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం కనబడతా ఉంది. దీన్ని వెంటనే కంట్రోల్ చేయాలని మేము సిపి గారిని కోరుతున్నాం, కలెక్టర్ గారిని కోరుతా కోరుతా ఉన్నాం. కాబట్టి ఇది సరైనటువంటి విధానం కాదు. ఎన్నికలలో స్వేచ్ఛ ఉండాలి.
రామగుండం కార్పొరేషన్ ఏర్పడ్డాక గతంలో జరిగిన రెండు ఎన్నికల్లో మేయర్ పీఠాన్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. ఇప్పుడు ఏ మేరకు అవకాశాలు ఉన్నాయంటే ఏం చెప్తారు? ఎన్ని స్థానాలను గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని బీఆర్ఎస్ అంచనా వేస్తోంది?
తప్పకుండా ఈసారి కూడా మేము మేయర్ స్థానాన్ని గెలుచుకునేటువంటి అవకాశం ఉంది. ప్రజలు మా వైపుగానే ఉన్నారు. ఈ ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది, ఏ వర్గానికి కూడా న్యాయం చేయలేకపోయింది. ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. చెప్పిన మాటలన్నీ అబద్ధాలే. ముఖ్యమంత్రి స్వయంగా అబద్ధాలు చెప్పడంలో చాలా దిట్ట. ఇక ఒక అబద్ధాన్ని కూడా చాలా కాన్ఫిడెంట్గా నమ్మకంగా చెప్పి ప్రజలను ఒప్పించడంలో ఈయన ఒక గొప్ప వ్యక్తి అనేటువంటిది ప్రజలు ఇప్పటికే నమ్మిండ్రు. కాబట్టి నాకు తెలిసి బ బయటికి ఏం కనబడుతున్నప్పటికీ ప్రజల మనసులో మాత్రం బీఆర్ఎస్ పార్టీకి చెరగని మరి ఆ అభిమానం ఉన్నది. తప్పకుండా ఈసారి ఎన్నికల్లో కూడా మేము మేయర్ స్థానాన్ని కైవసం చేయడం కోసమే ప్రయత్నంలో ఉన్నాం, గట్టిగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా మరి మెజారిటీ స్థానాలు మేయర్కు సరిపోయే దానికంటే ఎక్కువ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉన్నది. అంత గట్టిగా మా అభ్యర్థులు కూడా నిలబడి పోరాడడం కోసం సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా నామినేషన్ల ప్రక్రియ కూడా కంప్లీట్ అయింది. ఈరోజు అన్ని బీఫామ్లు కూడా మేము సబ్మిట్ చేయబోతా ఉన్నాం.
మరి కొన్ని స్థానాల్లో బలహీనంగా ఉన్న వ్యక్తులకు టికెట్లు కేటాయించారనే విమర్శలు వస్తున్నాయి, ఏం చెప్తారు దీనికి?
అంటే కొన్ని ప్రాంతాలలో ఏ పార్టీకైనా అది ఉంటుంది. ఒక దగ్గర బలమైన నాయకుడు ఉంటాడు, ఒక దగ్గర బలహీనమైన నాయకుడు ఉంటాడు. నాయకుడు బలవంతుడా బలహీనుడా కాదు, ప్రజలు ఓటేస్తే బలవంతుడవుతాడు, ప్రజలు గెలిపిస్తే ఆయననే నాయకుడు అవుతాడు.
I mean ప్రజాదరణ లేని అభ్యర్థులకు కొన్ని సీట్లు కేటాయించారని చెప్పే విమర్శ.
అట్లెక్కడ ఎక్కడ లేదు, అది ప్రజాదరణ కాదు. ఇప్పటిదాకా నేను కరీంనగర్ నుంచి ప్రత్యేకంగా వచ్చి కొన్ని స్థానాలలో విపరీతమైన పోటీ ఉన్నది, నువ్వా నేనా అనేటువంటి పరిస్థితిలో ఉన్నది. ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు పోటీ ఉన్నది. అటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఉంది. స్థాన కొన్ని డివిజన్లలో అభ్యర్థుల కొరత ఉన్నది అనేటువంటి తప్పు. బలహీనమైన అభ్యర్థులు కూడా ఎక్కడ లేరు.
Thank you. పోలీసులను గుప్పిట్లో పెట్టుకుని అధికార పార్టీ అరాచక విధానాలకు పాల్పడుతోందని, ఇలాంటి వ్యవహారాన్ని ఉన్నతాధికారులు కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ గారు చెప్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా రామగుండం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునే దిశగా తమ వ్యూహరచన కొనసాగుతోందని ఆయన చెప్పుకొస్తున్న పరిస్థితి. భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయో వేచి చూడాల్సి ఉంది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో కుమార్, సిటీ న్యూస్, గోదావరిఖని.